Hi hello everyone, welcome back to our channel Chittithalli recipes. అందరికీ ముందుగా వచ్చేసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇవాల్టి స్పెషల్ వీడియో ఏంటి అంటే, ఈ సంక్రాంతికి నేను చేసుకున్న పిండి వంటల్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇలా వీడియో చేశాను. నేను చేసుకున్న పిండి వంటల్లో స్పెషల్ ఏంటి అంటే కనుక, ఇందులో వచ్చేసి నేను ఒక్క చుక్క కూడా నూనెని యూజ్ చేయకుండా రెండు రకాల స్వీట్స్ అలాగే ఒక హాట్ ఐటెం చేసుకున్నాను. అన్నీ రెడీగా ఉంటే మ్యాక్సిమం ఒక గంటలోపే మనం ఈ పిండి వంటల్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ పిండి వంటలు తయారు చేసుకోవడం కోసం ఎక్కువ వెజల్స్ ఏమీ అవసరం లేదు, చాలా తక్కువ వెజల్స్తోనే మనము వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మొదటగా వచ్చేసి marmarala laddu. దీన్నే మా రాయలసీమలో బొరుగుల ముద్ద లేదా borugula laddu అని పిలుస్తారు. పేరు ఏదైనా కానీ ఈ రెసిపీని మాత్రం చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇదిగో ఈ ఉప్పు లేని బొరుగుల్ని తీసుకోవాలి ఈ బొరుగుల లడ్డు కోసము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలను ఎప్పుడైనా చాలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేదంటే పల్లీలు పైన మాత్రం వేగి లోపల పచ్చిగా అలాగే ఉంటాయి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు ఈ విధంగా కాస్త రంగు మారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మూడు కప్పుల దాకా బొరుగులను తీసుకొని బొరుగులను క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బొరుగులు మెత్తగా ఉంటాయి కాబట్టి వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయి. బొరుగులు తీసుకొని ఇలా చేత్తో నలిపితే కనుక పొడిగా అవ్వాలి, అప్పుడే కరకరలాడుతూ ఉన్నట్లు. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా బొరుగుల్ని తీసుకొని చేత్తో నలిపితే కనుక సౌండ్ వస్తుంది, అలాగే మెత్తని పొడిలాగా వస్తుంది. ఇలా వచ్చిందంటే మాత్రం బొరుగులు క్రిస్పీగా వేగినట్లు. ఇప్పుడు ఈ బొరుగులు వేగాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి, లేదా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బొరుగులకు షైనింగ్ వస్తుంది. నెయ్యి కరిగాక ఇందులో బెల్లం వేసుకోవాలి. నీళ్లు లేకుండా ఈ బెల్లంని కరిగించుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి బొరుగుల్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో బెల్లంని కూడా తీసుకున్నాను.
మూడు కప్పుల బొరుగులకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొద్దిగా బెల్లంని యూస్ చేసుకోవచ్చు.
బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి ముందుగా వేయించుకొని పెట్టుకున్న బొరుగులు, పుట్నాలు, పల్లీలు అన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి పైదాకా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి అన్నింటినీ. బొరుగు ముద్దలో పల్లీలు, పుట్నాలు వేసుకుంటే ఇంకాస్త టేస్టీగా ఉంటాయి. మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే వేసేది, అందుకే నేను కూడా మీకు చూపిస్తున్నాను. ఉత్తి బొరుగులే కాకుండా ఇలా పప్పులు వేసుకోవడం వల్ల పంటి కింద పప్పులు తగిలినప్పుడు ఇంకాస్త టేస్టీగా అనిపిస్తుంది. ఇలా కింది నుంచి పూర్తి దాకా బాగా కలుపుకొని బొరుగులన్నింటికి పాకం పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లో నీటిని తీసుకొని పక్కన పెట్టుకొని చేతులు తడుపుకొని, తడి ఎక్కువగా ఉంటే కనుక నీటిని విదిలించేసి చేత్తో ఇలా బొరుగుల్ని తీసుకొని ముద్ద కట్టుకోవాలి. చల్లారితే కనుక ఈ బొరుగులు ముద్దకి రావు. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ బొరుగు ముద్దల్ని కట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మనం తడి చేసుకున్న చేతుల్ని నీళ్లు లేకుండా ఎక్స్ట్రా వాటర్ పోయేలా చేతులు విదిలించుకోవాలి. లేదంటే ఈ బొరుగులు ముద్దలకి తేమ చేరి పాడైపోతాయి. సో ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం తడుపుకున్న చేతుల్ని నీళ్లు లేకుండా విదిలించుకొని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ముద్దలు కట్టుకోవాలి.
చిన్న పెద్ద తేడా లేకుండా షుగర్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్లో ఉన్నవాళ్ళు, వెయిట్ తగ్గాలి, ఈ స్వీట్స్ తినకుండా ఉండలేము అనుకునే వాళ్ళు ఈజీగా ఈ స్వీట్స్ని చేసుకొని తినొచ్చు.
ఈ చలికాలంలో బొరుగులు ముద్దలు చేసుకునేటప్పుడు ఈ త్వరగా ముద్ద కట్టుకోకపోతే కనుక వెంటనే చల్లారిపోతాయి. చల్లారిపోతే ముద్దకు రాదు. సో ఇది నేను పూర్తిగా ముద్దలు కట్టుకునేలోపు చల్లారిపోయింది. దీన్ని మళ్ళీ వచ్చేసి ఒకసారి స్టవ్ పైన పెట్టి వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేడి చేసుకున్నాక మళ్ళీ వీటిని ముద్దలు కట్టుకోవచ్చు ఈజీగా. దాన్ని అలాగే వదిలేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా వేడి చేసుకొని మళ్ళీ ఈజీగా ముద్దలు కట్టుకోవచ్చు. నేను అదే ప్రాసెస్ చేస్తున్నాను. మళ్ళీ దీన్ని వేడి చేసి ముద్దలు కడుతున్నాను. ఇక్కడ కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా పూర్తిగా బొరుగులు ముద్దలు రెడీ అయిపోయాయి. ఈ విధంగా బొరుగులు ముద్దలు తయారు చేసుకున్నాక ఈ ప్యాన్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసి మనం నీళ్ళు చేయి తడుపుకోవడానికి పెట్టుకున్నాం కదా, ఆ నీటిని ఇందులో వేసేసి చుట్టూ ఇలా క్లీన్ చేసుకుంటే ఈజీగా ఈ ప్యాన్ని క్లీన్ చేసుకోవచ్చు. దీన్నే మళ్ళీ మనము నువ్వుల ఉండలకి, బొరుగుల మిక్చర్కి కూడా ఇదే ప్యాన్లోనే యూస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనం వెజల్స్ని కూడా ఎక్కువగా యూస్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా తక్కువ గిన్నెలతోనే మనము ఈ పిండి వంటల్ని తయారు చేసుకోవచ్చు. బొరుగుల లడ్డూలు లేదా మరమరాల లడ్డూలు రెడీ అయిపోయాయి. వీటిని ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎక్కువ రోజులు మనం నిల్వ చేసుకోవచ్చు. బొరుగుల ముద్దలు రెసిపీ చూసేశారు కదా. నెక్స్ట్ సెకండ్ రెసిపీ వచ్చేసి nuvvula chikki. నువ్వుల చిక్కీని నేను చిక్కీ రూపంలో చేసుకుంటున్నాను. ఆల్రెడీ బొరుగులతో లడ్డూలు చేసుకున్నాను కాబట్టి ఈ నువ్వులతో లడ్డు కాకోకుండా నువ్వుల చిక్కీని తయారు చేసుకుంటున్నాను.
ఈ చలికాలంలో తప్పకుండా తినాల్సిన స్వీట్ వచ్చేసి ఈ nuvvula chikki. ఎముకలు దృఢంగా ఉండడం కోసం మనం ఈ నువ్వుల చిక్కీని తప్పకుండా తినాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా గుమ్మడికాయ గింజలను వేసుకొని వేయించుకోవాలి. తరువాత వచ్చేసి మనం తీసుకున్న నువ్వులు అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. గుమ్మడికాయ గింజలు వేగడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగానే వాటిని వేసుకొని వేయించుకున్నాను. అవి కాస్త దోరగా వేగిన తర్వాత ఈ నువ్వులు, కర్బూజా గింజలను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా రంగు మారి చిటపట అనేంత వరకు వీటన్నింటినీ వేయించుకోవాలి. వీటిని స్లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. మంట ఎక్కువ పెడితే మాడిపోతాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ కప్పు బెల్లం తురుముని తీసుకొని కరిగించుకోవాలి. ఇందులో నీళ్ళు ఏమీ వేసుకోకుండా ఈ బెల్లం పాకంని తయారు చేసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. సమానంగా తీసుకోవాలి బెల్లంని నువ్వుల్ని. బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఇలా కావాలంటే కనుక మీరు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవచ్చు. పాకం రెడీ అయిపోయింది. ఇందులో వచ్చేసి చిటికెడు వంట సోడాను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇందులో వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గింజలు, నువ్వులు అన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా చిన్న మంట పైనే ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ముందుగానే ఇలా చపాతీలు రుద్దే చపాతీ బండ పైన వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా మనం అప్లై చేసుకున్న తర్వాత దీనిలో ఈ నువ్వుల మిశ్రమాన్ని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే చపాతీ కర్ర కూడా నెయ్యిని రాసుకొని ఈ చపాతీ కర్రతో ఈ నువ్వుల మిశ్రమాన్ని అంతటిని పూర్తిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా నైఫ్తో మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో వీటన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇలా ముందుగానే కట్ చేసుకుంటే ఇవి ఆరిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి, లేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. వంట సోడా వేయడం వల్ల చిక్కీలు ఎక్కువ రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయి, లేదంటే రెండు మూడు రోజుల తర్వాతే ఇవి మెత్తబడిపోతాయి. ఎన్ని రోజులున్నా ఇవి క్రిస్పీగా ఉండాలి అంటే కనుక కాస్త వంట సోడాని యాడ్ చేసుకోండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అలా లేపగానే అన్నీ వచ్చేస్తున్నాయి. ఇలా వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చిక్కీ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. మూడవ రెసిపీ వచ్చేసి బొరుగుల మిక్చరు. ఈ బొరుగుల మిక్చర్ కూడా నేను నూనె యూజ్ చేయలేదు. ఈ బొరుగుల మిక్చర్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత మూడు కప్పుల బొరుగుల్ని వేసుకొని వేయించుకుంటున్నాను. అందులో కాస్త పసుపును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. మనం బొరుగుల ముద్ద కోసం ఎలా అయితే క్రిస్పీగా వేయించుకున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా మనం బొరుగుల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి క్రిస్పీగా అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కరిగించుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మీరు కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగులను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బొరుగులను అన్నింటికి కారము, ఉప్పు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేత్తో కిందికి పైకి గిన్నె అంతా ఆడిచ్చి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తినొచ్చు. చూశారు కదా, ఈ సంక్రాంతికి ఒక చుక్క నూనె కూడా లేకుండా నేను తయారు చేసుకున్న సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే, చాలా తక్కువ గిన్నెలతో ఎక్కువ పని లేకోకుండా శ్రమ పడకుండా ఈజీగా అయిపోయే మూడు రకాల పిండి వంటలని మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఉపయోగపడితే వారికి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching this video.